హాయ్, అందరికీ నమస్తే అండి. This is Sunitha from Suneetha Diaries. పెళ్లి అంటేనే ఒక ఎమోషన్, ఒక హ్యాపీనెస్, కొంచెం టెన్షన్స్. ఇంకా పెళ్లి అనగానే మనకి గుర్తొచ్చేది బ్రైడల్. పెళ్లి కూతురిని చూడగానే మనకి తన ఫేస్ గ్లో కానీ ఏదైనా కానీ మనం ప్రత్యేకించి చూస్తుంటాం. సో ఈ వీడియోలో అయితే మనకి 1 మంత్ ముందే మనం బ్రైడల్ మేకప్ గురించి, అంటే bridal skincare రొటీన్ గురించి ఈ వీడియోలో అయితే నేను మీకు చెప్పబోతున్నాను. సో వీడియో అయితే చివరి వరకు చూడండి. Let's go to the Suneetha Diaries. First week లో మనకి ఏంటి అంటే ఇంటర్నల్ గ్లో అనేది కంపల్సరీ ఉండాలి. గ్లో అనేది మనకి లోపల నుంచి రావాలి, స్కిన్ లోపల నుంచి. సో అందుకని మనం ఈ 1 వీక్ మనకి వాటర్ ఇంటేకింగ్ అనేది ఎక్కువగా ఉండాలి. 3 to 4 litres water అనేది కంపల్సరీ తాగాల్సి ఉంటుంది. అలాగే మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే warm water plus honey plus lemon ఈ మూడు మిక్స్ చేసుకొని తాగితే మనకి డిటాక్స్ లాగా మంచిగా ఉంటుంది. అలానే నెక్స్ట్ అవాయిడ్ జంక్ ఫుడ్ని అస్సలు తీసుకోవద్దండి. ఫ్రైస్ కానీ ఇలాంటివి ఏమీ తీసుకోవద్దు. వారానికి 2 సార్లు అయితే శనగపిండి, అలాగే పసుపు, కొంచెం పెరుగు, ఈ మూడు మిక్స్ చేసుకొని మనకి వీక్లీ 2 టైమ్స్ మనకి ఫేస్ ప్యాక్ లా అప్లై చేసుకుంటే మనకి స్కిన్ అనేది చాలా బ్రైట్నింగ్ ఉంటుంది. అలాగే స్కిన్ క్లీన్ చేయడం అలాంటివి చేసుకుంటే సన్ స్క్రీన్, మాయిశ్చరైజర్ కంపల్సరీ యూస్ చేయాల్సి ఉంటుంది. స్లీప్ అనేది 7 to 8 hours compulsory ఉండాలండి. ఈ ఫస్ట్ వీక్ లో ఏంటి అంటే మనకి బాడీని డిటాక్స్ చేసుకోవడం, అలానే గ్లోని మీ స్కిన్ ని గ్లోని పెంచుకోవడం ఈ ఫస్ట్ వీక్ లోనే మనం స్టార్ట్ చేయాలి. సెకండ్ వీక్ ఏంటంటే మన స్కిన్ ని గ్లో చేయాలి. Skin and hair care treatment ఏమన్నా ఉన్నాయంటే మనం సెకండ్ వీక్ లో స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ఏదైనా ఫేషియల్స్ కానీ ఏవైనా కానీ ఇమీడియట్ గా తీసుకోకూడదు. ఒక 15 డేస్ ముందుగా తీసుకున్నామంటే మనకి ఫేషియల్స్ అనేవి స్కిన్ కి బాగా సెట్ అవుతాయి. ఫస్ట్ వీటిలో ఏంటంటే హైడ్రా ఫేషియల్ కానీ ఆక్సిజన్ ఫేషియల్ కానీ ఈ రెండు తీసుకోవడం వల్ల, ట్రీట్మెంట్ బేస్డ్ ఈ రెండు తీసుకోవడం వల్ల ఏంటి అంటే మన ఫేస్ లో ఉండే బ్లాక్ హెడ్స్ కానీ వైట్ హెడ్స్ కానీ ఇవన్నీ పోతాయి. డెడ్ స్కిన్ అంతా పోతుంది. స్కిన్ అనేది చాలా సాఫ్ట్ గా ఉంటుంది, గ్లో లుక్ కూడా ఉంటుంది మీ పెళ్లి టైంకి. నెక్స్ట్ పిగ్మెంటేషన్ కానీ అలా ఏమన్నా ఉంటే మీరు ఒకసారి క్లినిక్స్ కి విజిట్ చేసిన తర్వాత వాళ్ళు డాక్టర్స్ చెప్పిన దాని ప్రకారం మీరు కెమికల్ పీల్స్ తీసుకోవచ్చా లేకపోతే క్యూ స్విచ్ లేజర్స్ తీసుకోవచ్చా అనేది డాక్టర్లు చూసి చెప్తారు. ఎందుకంటే పిగ్మెంటేషన్ ఉన్నప్పుడు మనం డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ట్రీట్మెంట్ ఫేషియల్స్ తీసుకుంటే బెటర్ గా ఉంటుంది. నెక్స్ట్ హెయిర్ కేర్ అండి. హెయిర్ కేర్ కూడా మనం ఇమీడియట్ గా కాదు, ఒక 15 డేస్ 20 డేస్ ముందు మనం హెయిర్ బొటాక్స్ చేయించుకోవడం, కర్ల్స్ కానీ ఏవైనా కానీ, హెయిర్ స్పా వల్ల ఏంటంటే మనకి హెయిర్ అనేది కొంచెం స్మూత్నెస్ ఉంటుంది, కండిషనింగ్ ఉంటుంది. సో మనకి సెకండ్ వీక్ లో skin treatment, skin facials and hair care అనేది కంపల్సరీ ఇంపార్టెంట్. సెకండ్ వీక్ లోనే మనం ఏంటంటే వైటమిన్ సి అనేది అండ్ హాలోనిక్ యాసిడ్ అనేది నైట్ టైం యూస్ చేయాలి. వైటమిన్ సి అనేది మార్నింగ్ టైంలో యాడ్ చేయడం బెటర్ గా ఉంటుంది. ఫేస్ మసాజ్ అండి, weekly 3 times face massage చేసుకుంటే చాలా హైడ్రేషన్ గా ఉంటుంది. ఫేస్ మసాజ్ కూడా మనకి ఆల్మండ్ ఆయిల్ కానీ అలోవెరా జెల్ తో కానీ మనం ఫేస్ మసాజ్ చేసుకోవడం వల్ల ఫేస్ లో బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా అయ్యి ఫేస్ అనేది ప్లంపీగా చాలా హెల్దీగా అనిపిస్తుంది. ఈ వీక్ లో మనకి హైడ్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ సెకండ్ వీక్ లో మనకి స్కిన్ అనేది మంచిగా సాఫ్ట్ గా ఉంటుంది. అలాగే ప్లంపీగా ఉండడం వల్ల మీకు మేకప్ అనేది కూడా నెక్స్ట్ టైం కి బాగా సెట్ అవుతుంది. థర్డ్ వీక్ లో మనం మేకప్ ఆర్టిస్ట్ ని బుక్ చేసుకొని మనకి మేకప్ అనేది ఏ కలర్ తీసుకోవాలి, ఎలాంటి ఫౌండేషన్ యూస్ చేసుకోవాలి ఒక ప్యాచ్ ట్రయల్ చేస్తే మీకు బెటర్ గా ఉంటుంది. అలానే బాడీ పాలిషింగ్ అండి, ఫుల్ బాడీ స్క్రబ్బింగ్ చేపించుకోవచ్చు. లేదు అంటే ఇంట్లోనే ఓట్ మీల్ ప్యాక్ అనేది మనం బాడీ మొత్తం అప్లై చేసుకొని స్క్రబ్బింగ్ లా చేసుకున్నా కూడా మీ స్కిన్ అనేది చాలా బ్రైట్నింగ్ అవుతుంది, హైడ్రేషన్ గా ఉంటుంది. అలాగే మెయిన్ గా ఎల్బోస్, నీస్ ఇలాంటివి మనం బాగా స్క్రబ్బింగ్ చేసుకొని కొంచెం స్టీమ్ కూడా పెట్టించుకుంటే మనకి పెళ్లి టైంకి అనేది స్కిన్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీక్ లోనే పెడిక్యూర్, మానిక్యూర్ కూడా చేపించుకుంటే మీకు నెయిల్స్ అవి పెట్టించుకోవడం కూడా థర్డ్ వీక్ లో పెట్టుకుంటే మీకు టెన్షన్ ఉండదు. పెళ్లి టైంకి ఇవన్నీ హడావిడిగా లేకుండా మంచిగా బ్రైడల్ అనేది చాలా లుక్ బాగుంటుంది. ఈ థర్డ్ వీక్ లోనే మీ స్కిన్ అనేది బూస్టింగ్ చేయాలి. స్కిన్ అనేది గ్లోగా చేయడం వల్ల మీ స్కిన్ అనేది చాలా బాగుంటుంది. థర్డ్ వీక్ లో ఎక్కువగా హోమ్ రెమెడీస్ కే ప్రిఫరెన్స్ ఇవ్వండి. Next fourth week. Fourth week లో ఏంటి అంటే మనం ఎక్కువగా రిలాక్స్ అండ్ మెయింటైన్ చేస్తే చాలండి. కొత్త ప్రోడక్ట్స్ ఏమి లాస్ట్ వీక్ లో అస్సలు మీరు ప్రిఫర్ చేయొద్దు, యూజ్ చేయొద్దు. అలానే just maintain the skin routine, as usual cleanser, sunscreen, toner, moisturizer and night cream. Okay, ఇది యూజ్ చేయాలి. Ice facials weekly, ice facial 2-3 times చేసుకోండి. మీకు బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా అవుతుంది. ఈ వీక్ లో మంచిగా హైడ్రేటింగ్ ఉండండి, మంచిగా నిద్రపోండి, అలాగే మంచి స్మైలింగ్ తో ఉండండి. నెక్స్ట్ ఈ లాస్ట్ వీక్ లో ఏంటంటే మనకి ఎక్కువగా స్కిన్ ని రిలాక్స్ చేయించండి. ఎక్కువగా టెన్షన్ తీసుకోవద్దు. అలానే డిఫరెంట్ ప్రోడక్ట్స్ అలాంటివి ఏమైతే ఏమి యూజ్ చేయొద్దు, సింపుల్ గా ఉండండి. ఈ 1 మంత్ నేను చెప్పిన సింపుల్ ప్లాన్ గానీ మీరు ఫాలో అయితే మీరు 1 మంత్ కల్లా స్కిన్ గ్లో అనేది నేను చెప్పడానికి సింపుల్ గానే ఉండొచ్చు, కానీ దీని రిజల్ట్ అనేది 1 మంత్ లో చాలా బాగా తెలుస్తుంది. మీకు స్కిన్ గ్లో అనేది చాలా బాగుంటుంది. చెప్పిన ఈ ప్లాన్ మీరు కానీ ఫాలో అయితే మీకు 1 మంత్ లోనే మీకు స్కిన్ గ్లో అనేది చాలా బాగా కనిపిస్తుంది. మీకు పెళ్లి రోజుకి బ్రైడల్ లుక్ చాలా బాగుంటుంది. నేను చెప్పింది మీకు హోమ్ రెమెడీస్ చెప్పాను. అలాగే ఇది చూడడానికి సింపుల్ గా ఉంటుంది కానీ చాలా ఎఫెక్టివ్నెస్ అయితే చాలా బాగుంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ ఇంకొక మంచి కాన్సెప్ట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.